రైల్వే కోడూరు నియోజకవర్గం రోడ్డుపై అపస్మారక స్థితిలో ఉన్న వృద్ధుడికి వైద్యం కోసం హాస్పిటల్కు తరలించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు ముక్కా వరలక్ష్మి. రైల్వే కోడూరు పట్టణం ప్రధాన రోడ్డుపై అస్వస్థతతో శరీరానికి బలం లేని పరిస్థితిలో ఉన్న గుర్తు తెలియని వృద్ధుడిని చూసిన ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి వెంటనే స్పందించారు. మానవతా దృక్పథంతో ఆ వృద్ధుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి తగిన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టారు. వృద్ధుడికి ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి తగిన చికిత్సలను అందించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఇది మానవతా విలువలకు నిదర్శనంగా నిలిచే సంఘటనగా ప్రజలు అభినందిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా ఒక మానవ జీవితం కోసం చూపించిన చొరవ జనసేవకులకు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తోంది. కార్యక్రమంలో కూటమి నేతలు కూడా పాల్గొన్నారు.